ఫ్రెండ్స్ చూడండి, బియ్యంలో పురుగు పడితే ఇలా బోరిక్ పౌడర్ కలిపేసుకొని పెట్టేసుకుంటే మనకు అసలు పురుగు పట్టదు. ఒకవేళ పురుగు పట్టింటే కూడా మొత్తం మాకైతే ఇక్కడ బియ్యంలో పురుగు పట్టినాయి ఫ్రెండ్స్. అందుకని ముందే మిల్లు పట్టించేటప్పుడే కలిపేసింటే సరిపోయింది. ఎప్పుడు అలానే చేసేవాళ్ళం. కానీ ఈరోజు మాత్రం ఈసారి అసలు అలా కలపలేదు కాబట్టి ఇలా పురుగు పట్టేసింది. అందుకని మళ్ళీ ఇప్పుడు కలుపుతున్నాము. ఇక్కడ చూడండి, కలిపి పెట్టింటే మొత్తం పురుగులు ఎట్లా బయటకు వచ్చేస్తున్నాయో ఇక్కడ చూపి చూడండి, ఇలా బయటకు వచ్చేస్తున్నాయి. ఇలా బోరిక్ పౌడర్ కలిపి పెట్టేసుకుంటే చూడండి, ఇలా ఇది కలిపిన బియ్యం కాబట్టి చూడండి, కలిపింటే మొత్తం ఆ ఘాటుకు బయటకు వచ్చేస్తున్నాయి. ఇదేం డేంజర్ కాదు ఫ్రెండ్స్. చూడండి, ఇలా కలర్ చేసుకొని వాటర్లో వేసినాము. మనం క్యారమ్ బోర్డ్స్ యూజ్ చేసాం కదా, ఆ పౌడరు షాప్స్లో దొరుకుతాయి. మీరు కూడా ఈ టిప్ ఫాలో అయిపోండి.
ఇది ఒకటే కాదు ఫ్రెండ్స్, మీరు ఇది ఏమంటారు అది వేపాకు చెట్టు, వేపాకు
వేపాకు ఎండబెట్టి వేపాకు కూడా వేయచ్చు,
వేయచ్చు, అవి కూడా కల్లుప్పు అవి కూడా వేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చూస్తుండండి. Thanks for watching.
subscribe చేసుకోండి.
Bye bye.
Bye.